హలో అండి, నమస్తే. Welcome to Mouni kitchen. ఈరోజు మౌని కిచెన్లో కాలీఫ్లవర్ కూర వండుతున్నాను. గుజ్జు కర్రీ గ్రేవీగా బాగుంటుంది. చపాతీలో కానీ అన్నంలో కానీ తీసుకోవచ్చు. అందుకు కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కాలీఫ్లవర్, టమాటాలు, తాలింపు దినుసులు, ఉప్పు, పసుపు, కారం అండి. నేను స్టవ్ ఆన్ చేసుకుని బాండి పొయ్యి మీద పెట్టి, కళాయి పొయ్యి మీద పెట్టి తగినంత వరకు ఆయిల్ పోసుకున్న వన్ అండ్ హాఫ్ ఎంఎల్ సరిపోతుంది ఆయిల్. అందులో తాలింపు దినుసులు, నూనె వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ బాగా ద్వారగా వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కలుపుకొని ద్వారగా వేయించుకోవాలి. ఈలో ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు, వేడి నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కొని ఈ ముక్కలన్నిటినీ ఇందులో వేయాలి. పైన చూపిస్తున్న విధంగా కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేయాలి. వేసి ఈ ముక్కలన్నిటినీ నూనె, ఉల్లిపాయ ముక్కలు అన్నిటినీ నూనె పట్టేంత వరకు ఈ ముక్కలు శుభ్రంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం నూనె పట్టేంత వరకు కలుపుకొని ఇందులోనే కొంచెం ఒక అర స్పూన్ వరకు పసుపు వేయాలి. అర స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. మీరు కూరకి తగినంత వరకు వేసుకోవచ్చు. నేను ఒక అర కేజీ కాలీఫ్లవర్ కాబట్టి సరిపోతుంది. పసుపు వల్ల యాంటీబయాటిక్ అండి, చాలా రోగాలు తగ్గుతాయి అంటారు. చాలా మంచిది పసుపు. అందులోనే కల్లుప్పు వేసాను ఒక స్పూన్ వరకు. ఈ పసుపు ఉప్పు శుభ్రంగా మొత్తం ముక్కలన్నిటికీ పట్టే వరకు కలపాలి.
మూత పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించాలి. తర్వాత టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలని వేయాలి. ఈ విధంగా టమాటా ముక్కలు మెత్తగా కట్ చేసుకొని పెట్టుకొని వే వేసానండి. మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలపాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఒకటిన్నర స్పూను కారం పడుతుంది. ఈ కారంలో నేను కరివేపాకు వేయించి మిక్సీ పట్టానండి. కరివేపాకు కూడా ఉంది అందులో. ఇంట్లో పెట్టిన కారం కాబట్టి అన్నీ ఉంటాయి. ఇప్పుడు ముక్క కట్ చేసి చూస్తే ఉడికిపోయింది సెవెంటీ పర్సెంట్. గ్రేవీ కావాలి కాబట్టి ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. తర్వాత మొత్తం కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుని టేస్ట్ చూడాలి. అంతేనండి, కాలీఫ్లవర్ కూర రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి friends. Thank you for watching.